సీసీ కెమెరా ఫుటేజ్ అంతా కలెక్ట్ చేసాము. సుమారు 8 మంది ఈ అటాక్లో పార్టిసిపేట్ చేసినట్టుగా సీసీ కెమెరాలో వచ్చింది. సో దానిలో కూడా బేస్ చేసుకుని వాళ్ళందరినీ రియల్ అక్యూజ్డ్ని వెరిఫై చేసి వాళ్ళని పట్టుకుని త్వరగా అరెస్ట్ చేయడం జరుగుతుంది. స్ట్రింజెంట్ యాక్షన్ కూడా తీసుకోవడం జరుగుతుంది. అలాగే వీరికి ఫ్యూచర్లో గతంలో ఏమైనా నేరాలు చేశారా, ఇదే ఫస్ట్ టైం అని కూడా వెరిఫై చేయడం జరుగుతుంది. దీనిపైన కూడా గట్టి చర్యలు తీసుకుంటాం. ఇంకా సెక్యూరిటీ ఇంక్రీజ్ చేయడం కోసం already hospital at any time ఇద్దరిని పెడుతున్నామని చెప్పారు. సో బట్ రాత్రి మాత్రం ఒక్కళ్ళే ఉన్నారు. అలాగే పోలీస్ తరపు నుంచి కూడా యాక్చువల్లీ ముగ్గురు ఉండాలి, కానీ ఒక్కళ్ళే ఉన్నారు. సో ఇవన్నీ వెరిఫై చేసుకొని at any time 4 members తగ్గకుండా ఇక్కడ స్టాఫ్ని పెట్టే పోలీస్ సైడ్ నుంచి చూస్తాము. అలాగే డాక్టర్స్ తరపున కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం, వాళ్ళు కూడా ఒక ఇద్దరు మెంబర్ ఉంటే మినిమం ఒక 6 మెంబర్స్ ఉండటం అనేది ఈ హాస్పిటల్కి అవసరం లాగా అనిపిస్తుంది. సో దీన్ని కూడా మేము ఫ్యూచర్లో ఎన్షూర్ చేయడానికి గట్టిగా కృషి చేస్తాం. తర్వాత పబ్లిక్ కూడా ఇలాంటి ఇన్సిడెంట్ జరిగినప్పుడు వెంటనే డైల్ 100కి ఆ ఇన్సిడెంట్ దగ్గర నుంచి ఊరు నుంచి కనుక ఫోన్ వచ్చినట్లయితే వాళ్ళు ఇక్కడికి వచ్చేసరికి ఇంకా మనం రష్ అవడానికి అవకాశం ఉండేది. అది కొంచెం సమాచారం రాలేదు. ఇంకా ఫ్యూచర్లో ఎలాంటి సంఘటనలు జరగకుండా త్రూ అవుట్ డిస్ట్రిక్ట్ మొత్తం జిల్లాలో అన్ని హాస్పిటల్ కూడా ఇదే ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి అన్ని చోట్ల కూడా అవుట్ పోస్టులు స్ట్రెంథన్ చేయడం జరుగుతుంది. దీనిలో మార్నింగ్ నుంచి కొంచెం మీడియాలో పొలిటికల్ లీడర్ టీడీపీ వాళ్ళు కొట్టారు అది అని చెప్పి మాట్లాడుతున్నారు. సో ఇప్పుడు నేను డైరెక్ట్గా విక్టిమ్స్తో వాళ్ళ ఫ్యామిలీస్తో మాట్లాడడం జరిగింది. ఇక్కడ ఎటువంటి పొలిటికల్ కానీ ఎటువంటి పొలిటికల్ లీడర్లు కానీ పార్టిసిపేషన్ ఏమీ లేదు. వాళ్ళు యాక్చువల్గా ఒక అంటే ఇన్అబరేటెడ్ కండిషన్ ఫుల్గా తాగి కొట్టుకోవడం జరిగింది. అక్యూజ్డ్ కూడా ఫుల్ డ్రంకెన్ కండిషన్ అని చెప్పి విక్టిమ్స్ ఫ్యామిలీ చెప్తున్నారు. సో వీళ్ళపైన కూడా గట్టి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. సో అనవసరంగా దీన్ని టెన్షన్ క్రియేట్ చేసే వార్తలు తీసుకురావద్దని, వాస్తవాలను వెలుగులోకి తీసుకురావాలని చెప్పి మీడియా ప్రతినిధులకు కూడా నేను తెలియజేస్తున్నాను.